ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మద్దతు తెలిపినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆశలు చిగురించాయి. ఇక ఎనిమిదవ వేతన సంఘం కోసం ప్రధానికి విజ్ఞప్తులు. ఇక భారత్లో ఎనిమిదవ వేతన సంఘం అమలు చేయాలని ఇటీవల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేసింది. ఎనిమిదవ వేతన సంఘం అమలు వల్ల ఉద్యోగులకు జీతం పెరుగుతుంది కాబట్టి దానికోసం ఉద్యోగులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎనిమిదవ వేతన కమిషన్ను సత్వరమే అమలు చేయాలని, ఇందులో అనేక మార్పులు తీసుకురావాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. అత్యంత ముఖ్యమైన మార్పు ఉద్యోగులు, పెన్షనర్ల జీతాల్లో పెరుగుదల. ఇది పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవటానికి సహాయపడుతుంది. ఇక ట్రేడ్ యూనియన్లతో సమావేశంలో ఆర్థిక మంత్రి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు మద్దతు ఇచ్చారు. బడ్జెట్ పనులు జరుగుతున్న తరుణంలో మోడీ ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేస్తుందనే ఆశ ఉద్యోగుల్లో కనిపిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం గురించి చర్చలు 2024 ప్రారంభంలో ప్రారంభమయ్యాయి. అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఫిబ్రవరి 1, 2025న బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇది కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లలో మరోసారి ఆశలను రేకెత్తించింది. బడ్జెట్ సమర్పణ సందర్భంగా ప్రభుత్వం కీలక సమాచారాన్ని అందజేసే అవకాశం ఉందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ ఏడాదిలో ఎనిమిదవ వేతన సంఘం అమలుకు సంబంధించి ప్రభుత్వం ఏదైనా ముఖ్యమైన సమాచారాన్ని ప్రకటిస్తే అది కేంద్ర ఉద్యోగులకు అత్యంత ముఖ్యమైన బహుమతిగా ఉంటుంది. ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చి 10 ఏళ్లు కావస్తున్నా ప్రతి 10 ఏళ్ల తర్వాత కొత్త వేతన సంఘం అమలు చేయాలనే విషయాన్ని ఉద్యోగులు ప్రస్తావిస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘంతో ఫలితంగా ఉద్యోగులు తమ ఆర్థిక పరిస్థితి గురించి ఆందోళన చెందకుండా ప్రభుత్వ శాఖల్లో సేవలందించగలుగుతున్నారు. అయితే ఎనిమిదవ వేతన కమిషన్కు సంబంధించి ఎప్పుడు తీసుకువస్తారు, ఎప్పుడు వర్తింపచేస్తారు వంటి అనేక ప్రశ్నలైతే ఉన్నాయి. ఇక ఈ క్రమంలోనే తాజాగా ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అందనుందని పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ కార్యదర్శి వంటి ఉన్నతాధికారుల సమక్షంలో జరిగిన బడ్జెట్ పూర్వ సమావేశంలో ఈ అంశం చర్చకు వచ్చింది. కొత్త వేతన సంఘం అవసరమని ట్రేడ్ యూనియన్లు నొక్కి చెప్పాయి. ఈ సమావేశంలో ఆర్థిక మంత్రి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు మద్దతు ఇచ్చినట్లు మీడియా కథనాలు వెల్లడించాయి. దీంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆశలు చిగురించాయి. రాబోయే ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వ బడ్జెట్ సన్నాహాల నేపథ్యంలో ఈ వార్తలు రావటం సహజంగానే ఉద్యోగుల్లో కొత్త ఆశలను రేకెత్తిస్తున్నాయని చెప్పాలి. ఇక 186% జీతాలు పెరుగుతాయి. రాజ్యసభలో ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇచ్చిన మునపటి ప్రకటనలు ఇలాంటి ఆశలను నీరుకార్చాయి. కొత్త వేతన సంఘం ఏర్పాటుకు ప్రస్తుతానికి ఎలాంటి ప్రణాళికలు లేవని అధికారులు తెలిపారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ అంతర్గత వ్యక్తుల సమాచారం ప్రకారం త్వరలోనే ఎనిమిదవ వేతన సంఘంపై ప్రకటన రావచ్చని పలు మీడియా రిపోర్టులు పేర్కొంటున్నాయి. కొత్త వేతన సంఘం 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రతిపాదించవచ్చని National Council of Joint Consultative Machinery కార్యదర్శి శివగోపాల్ మిశ్రా చెప్పారు.
186% పెరిగితే కనీస జీతం 18,000 నుండి 51,480కి పెరుగుతుంది. పెన్షన్ 9,000 నుండి 25,740కి పెరుగుతుంది. ఇక ఈ ప్రతిపాదిత పెరుగుదల వేతన సంఘం విషయంలో ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోవాలనే డిమాండ్ను బలోపేతం చేసింది. ఈ ప్రతిపాదిత వ్యవస్థ ఉద్యోగుల పనితీరు, ద్రవ్యోల్బణం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుంటుంది. ఈ చర్య ఆమోదించబడితే సాంప్రదాయ వేతన సంఘం నిర్మాణంలో 10 ఏళ్ల చక్రాల నుండి గణనీయమైన మార్పును సూచిస్తుంది. మారుతున్న జీతం సర్దుబాటు వ్యవస్థ ప్రస్తుత ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఉద్యోగుల వేతనాలను సర్దుబాటు చేయటంలో సహాయపడుతుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం కోసం కార్మిక సంఘాల డిమాండ్. ప్రస్తుతానికి ఎనిమిదవ వేతన సంఘంపై ప్రభుత్వ వైఖరి అస్పష్టంగానే ఉంది. కార్మిక సంఘాలు త్వరిత చర్య కోసం ఒత్తిడి తెస్తున్నాయి. ఉద్యోగులు రాబోయే బడ్జెట్లో అనుకూల ప్రకటనలు వస్తాయని ఆశిస్తున్నారు. కాగా ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి 28, 2014న ఏర్పాటైంది. దాని నివేదికను నవంబర్ 19, 2015న ప్రభుత్వానికి సమర్పించారు. ఇది జనవరి 1, 2016 తారీఖున అమల్లోకి వచ్చింది. అప్పటి నుండి ఏడవ వేతన సంఘం అమల్లో ఉంది. ఈ కమిషన్ ఆధారంగా ఉద్యోగుల వేతనాలు లెక్కించబడతాయి. ఏడవ వేతన సంఘం అమలుకు ముందు కేంద్ర ఉద్యోగులకు కనీస వేతనం 7,000 మాత్రమే. అయితే దాని అమలు తర్వాత జీతం 7,000 నుండి 18,000కు పెరిగింది. ఇప్పుడు అందరి దృష్టి ఎనిమిదవ వేతన సంఘంపై పడింది.